రాజకీయమా రాజకీయమా నువ్వేం చేస్తావు అని అడిగితే ప్రాణ స్నేహితుల మధ్య పగ పెంచుతా అంటుంది, వర్గాల మధ్య పోరు పెంచుతా అంటుంది, పచ్చని కుటుంబంలో చిచ్చు పెడతానంటుంది. కరెక్ట్గా ఎన్నికలకు కూడా నెల్లూరు జిల్లాలో అదే చేసింది. ఆ దెబ్బకి కుటుంబం నుండి రాజకీయంగా వేరైన ఓ నాయకుడు ఇప్పుడు జంక్షన్లో నిలబడ్డారట. ఇంతకీ ఎవరా నేత, ఏమా కథ?
మేకపాటి ఫ్యామిలీకి పొలిటికల్ కష్టాలు. చంద్రశేఖర్ రెడ్డి పరిస్థితి రివర్స్ అయిందా? రెంటికి చెడ్డ రేవడి అయిపోయారా? అన్నని కాదనుకుని ఇప్పుడు అనుభవిస్తున్నారా? కాలం గిర్రున తిరిగి ఐదేళ్లు గడిచేసరికి ఏపీలో రాజకీయం ఒక్కసారిగా మారిపోయింది. జిల్లాలకు జిల్లాలే కూటమికి పట్టం కట్టేయడంతో వైసీపీ పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. ఆ పార్టీలో కీలకంగా వ్యవహరిస్తున్న రాజకీయ కుటుంబాల పరిస్థితి కూడా అలాగే ఉంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లా
నాగకోటేశ్వరరావు గారు అయినా తేనెటీగల పెంపకం చేస్తూ పన్నెండు లక్షలు సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రాజకీయాల్లో బలంగా కనిపించే మేకపాటి కుటుంబం పొలిటికల్గా గడ్డుకాలాన్ని ఎదుర్కొంటోంది. అయితే ఫ్యామిలీ అంతా వైసీపీ వెనక ఉంది కాబట్టి, ఆ పార్టీ ఓడింది కాబట్టి ఆ కుటుంబానికి కష్టాలు సహజమే అనుకోవచ్చు. కానీ సరిగ్గా ఎన్నికలకు ముందు ఆ కుటుంబంతో విభేదించి నాటి అధికార పార్టీ ఎమ్మెల్యేగా విపక్ష కూటమికి జైకొట్టి ఇప్పుడు అదే అధికార కూటమి వైపున్న మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి పరిస్థితి కూడా బాలేకపోవడమే చర్చనీయాంశమవుతోంది. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అప్పట్లో నెల్లూరు జిల్లా రాజకీయాల్ని పతాక శీర్షికల్లో నిలిపింది ఈ పేరు. అన్నచాటు తమ్ముడిగా మేకపాటి రాజమోహన్ రెడ్డి వెనకే నడుస్తూ రాజకీయాలు చేసిన ఆయన ఒక్కసారిగా రూటు మార్చి అందర్నీ ఆశ్చర్యపరిచారు. ఉదయగిరి ఎమ్మెల్యేగా, నెల్లూరు ఎంపీగా సుదీర్ఘ రాజకీయాలు చేసిన రాజమోహన్ రెడ్డి తాను లోక్సభకు వెళ్లినప్పుడు ఉదయగిరిలో తమ్ముడు చంద్రశేఖర్ రెడ్డిని బరిలో దింపి గెలిపించుకునేవారు. అలా రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు నాలుగు సార్లు ఉదయగిరి ఎమ్మెల్యేగా గెలిచారు చంద్రశేఖర్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి వైసీపీ నుంచి గెలిచిన ఆయనకు పార్టీలో కొంతమంది నుంచి వ్యతిరేకత మొదలైంది. దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉదయగిరి టికెట్ ఇవ్వడం కుదరదని తేల్చి చెప్పేశారు అధినేత జగన్. దీంతో చంద్రశేఖర్ రెడ్డి పార్టీ మారబోతున్నారనే ప్రచారం జోరందుకుంది. అంతా సర్దుకుంటుందనుకునే సమయంలో ఎమ్మెల్సీ ఎన్నికలొచ్చాయి. ఆ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థికి వైసీపీ ముగ్గురు రెబల్ ఎమ్మెల్యేలతో పాటు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కూడా మద్దతు తెలిపారు. దీంతో వైసీపీకి వీర విధేయత చూపే మేకపాటి కుటుంబంలో చీలికొచ్చేసింది. అధికార పార్టీని వీడి తెలుగుదేశంలో చేరిపోయారు చంద్రశేఖర్ రెడ్డి. అయితే పార్టీలో చేరేటప్పుడు టికెట్ విషయంలో చంద్రశేఖర్ రెడ్డి ఎలాంటి డిమాండు చేయలేదు. టీడీపీ నిలబెట్టిన అభ్యర్థి గెలుపు కోసమే పనిచేశారు. అధికారంలోకి వచ్చాక ప్రాధాన్యతనిస్తామంటూ టీడీపీ పెద్దలు భరోసా ఇవ్వడంతో కామ్గా పనిచేసుకుంటూ వెళ్లారు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక సిచ్యువేషన్ మొత్తం మారిపోయిందట.
తనకు ఏదో ఒక ప్రాధాన్యత గల పదవి ఇవ్వాలని చాలా సందర్భాల్లో కూటమి పెద్దలను కోరారట చంద్రశేఖర్ రెడ్డి. కనీసం తన సతీమణి శాంతమ్మకు టీటీడీ బోర్డు సభ్యురాలుగానైనా అవకాశం ఇవ్వాలని కూడా ఈ మాజీ ఎమ్మెల్యే అడిగినట్టు సమాచారం. నెలలు గడుస్తున్నా ఆయనకు పదవి రాలేదు, ఆమెకు అవకాశం దక్కలేదు. చివరికి నియోజకవర్గంలో అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ చైర్పర్సన్ పదవైనా తమకు ఇవ్వాలని కోరినా స్పందన కరువైంది. ఈ పదవి విషయంలోనూ మరొకరికి ఇప్పటికే టీడీపీ హైకమాండ్ హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది. అప్పట్లో అధికార పార్టీలో ఉంటూ కూడా ప్రతిపక్షంగా ఉన్న టీడీపీకి మద్దతు తెలిపితే ఇప్పుడు గెలిచాక తనను పట్టించుకోవడం లేదంటూ అనుచరుల దగ్గర ఆవేదన వ్యక్తం చేస్తున్నారట ఈ సీనియర్ నేత. అన్నను కాదనుకుని వచ్చినందుకు ఈ బాధను అనుభవిస్తున్నారంటూ లోకల్ పాలిటిక్స్లో ఓ వర్గం మాట్లాడుకుంటోంది. ఆయన పరిస్థితి రెంటికి చెడ్డ రేవడిలా తయారైందని మరికొందరు అంటున్నారు. అయితే సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి పార్టీ పరంగానూ ప్రభుత్వంలోనూ సరైన ప్రాధాన్యత ఆయన అనుచర వర్గం కోరుకుంటోంది. మరి కూటమి పెద్దలు ఎప్పుడు కరుణిస్తారో, చంద్రశేఖర్ రెడ్డికి పదవి యోగం ఎప్పుడొస్తుందో చూడాలి.